హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల వ్యుత్పత్తి అర్థాలు తెలుసుకుందాం. ఇవి టెన్త్ క్లాస్కి సంబంధించినవి. వ్యుత్పత్తి అర్థాలు అంటే ఆ అర్థం ఏ విధంగా వచ్చిందో చెప్పే వాటిని వ్యుత్పత్తి అర్థాలు అంటారు. ఫస్ట్ వన్ కృపానము అంటే కృప అంటే దయ, పానము అంటే పోగొట్టున్నది. కృపానము అంటే దయను పోగొట్టేది. ఏంటిది అంటే కత్తి. నెక్స్ట్ గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలము దీనిచే ధరింపబడును అంటే అది సముద్రము. త్రివిక్రముడు, త్రి అంటే మూడు, విక్రముడు అంటే ఆక్రమించిన వాడు, ముల్లోకములను ఆక్రమించిన వాడు ఎవరు అంటే విష్ణువు. ఇది మనకు దానశీలం లోపల మూడు లోకాలు ఆక్రమిస్తాడు మూడు అడుగుల లోపల. నెక్స్ట్ దాశరథి అంటే దశరథుని పుత్రుడు శ్రీరాముడు. దాశరథి అనే పాట కూడా ఉంది, దాశరథి అని. నెక్స్ట్ నగరం అంటే నగరం అంటే కొండల వల్ల పెద్ద పెద్ద భవనములు కలదాన్ని పట్టణము అని అంటారు. నెక్స్ట్ నీరజ భవుడు, నీరజ అంటే నీటి నుండి ఉద్భవించింది కమలము, కమలం నుండి పుట్టినవాడు ఎవరు అంటే బ్రహ్మ. అంటే మనకు బ్రహ్మ ఎక్కడ నుండి పుట్టినంటే విష్ణువు నాభి నుండి కమలం వస్తుంది, ఆ కమలం నుండి బ్రహ్మదేవుడు జన్మిస్తాడు. పరాశర్యుడు అంటే పరాశర మహర్షి కుమారుడు ఎవరు అంటే వ్యాసుడు. వేదవ్యాసుడు అంటే వేదములు విభజించిన వాడు ఎవరు అంటే వ్యాసుడు. నెక్స్ట్ భవాని అంటే భవుని భార్య, భవుని భార్య అంటే శివుని భార్య ఎవరు అంటే పార్వతి. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు ఎవరు అంటే విష్ణుమూర్తి. భాగీరథి భగీరథునిచే తీసుకురాబడింది. భగీరథుడు తపస్సు చేసి గంగను తీసుకొస్తాడు. గంగకు మరియు పేరు ఏంటంటే భాగీరథి. భానువు అంటే ప్రకాశించేవాడు ఎవరు అంటే సూర్యుడు. భాష అంటే భాషింపబడునది అంటే ఏంటిదంటే మాట. వసుధ అంటే బంగారమును గర్భమునందు కలది ఏంటిదంటే భూమి. వసుదైక కుటుంబం అని కూడా అంటారు. అంటే భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒక కుటుంబం లాగా ట్రీట్ చేస్తే. విష్ణువు అంటే విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు. మనకు ఇందుగలడందులేడని సందేహం పోవలదని ఉంటుంది. విష్ణుమూర్తి అంతటా విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు. హరుడు అంటే హరించేవాడు, అంటే ప్రళయకాలంలో సర్వమును హరించేవాడు శివుడు. హరి అంటే విష్ణుమూర్తి.
ముని అంటే మౌనంగా ఉండేవాళ్ళు. ఎవరు అంటే వాళ్ళు ఋషులు అంటే ఋషి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.